వచ్చేయండి అమ్మా.
ఒక్క ఫోటో శివయ్య దగ్గర నాది.
మహాదేవాయ నమః. ఓం మహాదేవాయ నమః. ఓం అవ్యయాయ నమః. ఓం అవ్యయాయ నమః. నాథాయ నమః. ఓం గణనాథాయ నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం ప్రజాపతయే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం హిరణ్యరేతసే నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరిశ
నమ శివాయ, ఓం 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 నమ శివాయ. హర హర మహాదేవ, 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 హర హర మహాదేవ.
కర్పూర మంగళ నీరాజనం దర్శయామి. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గే ప్రచోదయాత్. తత్పురుషాయ ఓం త్రైమూర్తయే నమః. ఓం త్రైమూర్తయే.
శ్రీ భ్రమరాంబిక మల్లికార్జున స్వామి దేవస్థానం beeramguda గుట్ట. మరి ఈరోజు కార్తీక మాసం, ఈరోజు కార్తీక మాసం సందర్భంగా మాస శివరాత్రి రోజు ఈ యొక్క శివాలయంలో ఉదయం నుంచి ఉదయం అభిషేకాలు చేయడం జరిగింది. మరి దాని తర్వాత కళ్యాణము, అమ్మవారి స్వామివారి కళ్యాణం చేయడం జరిగింది. ఆ తర్వాత మరి కుంకుమార్చన చేయడం జరిగింది. కుంకుమార్చనతో పాటు ఇప్పుడు లక్ష బిల్వార్చన కూడా మరి స్వామివారికి చేయడం జరిగింది. ఉదయం నుంచి ఈ కార్యక్రమాలు నిర్విరామంగా నడుస్తూనే ఉన్నాయి. మధ్యాహ్నము మరి కళ్యాణం చేసిన భక్తుడు అన్నదానం చేయించాడు. మరి ఇప్పుడు ఈ యొక్క లక్ష బిల్వార్చన కార్యక్రమం చేసిన వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమం చేపిస్తున్నారు. మరి ఉదయం నుంచి భక్తులు పెద్ద సంఖ్యలో ఇచ్చేస్తున్నారు. వారికి మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమము, ఇప్పుడు సాయంత్రం అన్నదాన కార్యక్రమము రెండు కూడా నిర్వహించడం జరిగింది. మరి ఈ యొక్క మాస శివరాత్రి సందర్భంగా మరి భక్తులందరూ వారి కోరికలు మరి వారి నెరవేర్చాలని మేము మా యొక్క దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము.
ఓం కృపానిధయే నమః. ఓం కృపా.